మీలో చాలామంది కొత్త TV తీసుకుందాము, కొత్త TV కొనుక్కుందాము, ఏ TV కొనుక్కుంటే బాగుంటుంది, ఎలాంటి TV కొనుక్కుంటే బాగుంటుంది, ఏ బడ్జెట్లో కొనుక్కుంటే బాగుంటుంది అని చాలామంది ఎదురు చూస్తుంటారండి. TV అంటే, ఎందుకంటే TV అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదా, సీరియల్ గట్టా చూస్తారు, అలాగే మగవాళ్ళు క్రికెట్లు గట్టా చూస్తారు. కాబట్టి మంచి TV ఉండాలి, పెద్ద TV ఉంటే బాగుంటుంది అనుకుంటారండి. నేను కూడా అలా అనుకునేవాడిని. ఎందుకంటే నాకు సినిమాలు అంటే చిన్నప్పుడు కానీ చాలా పిచ్చి అనమాట అండి. పిచ్చి అంటే అలాంటి పిచ్చి కాదు, ఆ సినిమాలు చూడాలంటే TV కావాలి కదా, అందుకని TV కొనుక్కున్నానండి. చాలా ఇష్టం. ఎందుకంటే నా చిన్నతనంలోని నేను TV చూడడానికి 1 కిలోమీటర్ నడిచి వెళ్ళి అక్కడ నుంచొని TV చూసుకున్నాను అనమాట అండి. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక కిటికీలకి మెస్సలు కూడా ఏలబడి సినిమాలు చూసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే TV అంటే నాకు అంత పిచ్చి అనమాట. అందుకని ఏం చేశానంటే నాకు వయసు వచ్చిన తర్వాత, నేను పనిలోకి వెళ్ళిన తర్వాత నేను టీవీలు కొంటానే ఉన్నానండి. టీవీల మీద టీవీలు, టీవీల మీద టీవీలు మారుతూనే ఉన్నాను. ఎందుకంటే టీవీలు అంటే నాకు అంత పిచ్చి అనమాట అండి. అయితే లాస్ట్కి ఇగో ఈ TV తాగిపోయాను అనమాట అండి. ఇది చాలా బాగుంటుంది అనమాట అండి. ఇది అదిరిపోయే TV. ఎందుకంటే ఇది ప్రమోషనల్ వీడియో కాదండి, మీరు గుర్తుంచుకోండి. ఇప్పుడు దాకా నాకు అంత సినిమా లేదు, ప్రమోషన్ చేసే అంత సినిమా ఏం లేదు నాకు. కాబట్టి ఇది ప్రమోషన్ కాదు, నేను కొనుక్కున్నాను, నేను వాడుకుంటున్నాను, చాలా బాగుంది. సరే అయితే మన వాళ్ళు కూడా, మన సబ్స్క్రైబర్లు కూడా వాడుకుంటే బాగుంటుంది కదా, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటే బాగుంటుంది కదా, మంచి TV కదా, ఇలాంటి మంచి TV కోసం చెప్పాలి కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను అనమాట అండి. అయితే TV కొందాం కదని చెప్పేసి నేను ఏం చేశానంటే, చాలామందిని అడిగాను, ఎక్కడ చూసినా రేట్లు ఎక్కువే. సరే నాకు ఏమో పెద్ద TV కావాలి, అంటే 43 ఇంచెస్ 50 ఇంచెస్ కావాలి నాకు. పెద్ద టీవీలో కొనుక్కుందామంటే LG TV ఏమో చాలా రేట్ ఎక్కువ, సామ్సంగ్ చూస్తే అది రేట్ ఎక్కువే, అది ఏంటంటే 30,000, 28,000, 32,000 అలా ఉన్నాయి. అంత బడ్జెట్ ఏమో నా దగ్గర లేదు, నా బడ్జెట్ ఏమో తక్కువ. అయితే ఏ TV కొనుక్కుంటే బాగుంటుందిరా అని యూట్యూబ్ అంతా ఎదుగుతూ పట్టాను. ఎదుగుతున్నప్పటికీ ఒక యూట్యూబర్ నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతానండి ఆయన్ని. ఆయన యూట్యూబ్లో ఆయన చాలా పర్ఫెక్ట్గా చెప్తాడు అనమాట. అంటే బాగుంటే బాగుందని చెప్తాడు, బాగోపోతే బాగాలేదని చెప్తాడు. అతను చెప్పాడు ఏమని, ఆయన చెప్పాడు ఏమనంటే పలానా TV బాగుంటుంది తక్కువలో, కొత్త కంపెనీ ట్రై చేయండి అన్నాడు. సరే అని చెప్పేసి నేను ఏం చేశానంటే, కొత్త కంపెనీ అంటున్నాడు ఆయన, కొందాం వద్దా, పని చేస్తుందా పని చేయదా అని డౌట్ నాకు. అయితే ఏముందంటే ఏంటి ఆ కంపెనీ అని చూస్తే మార్క్, TV పేరు మార్క్ అనమాట అండి. మార్క్ బై ఫ్లిప్కార్ట్ అనమాట. అంటే ఇది ఫ్లిప్కార్ట్ ఏట్రా బాబు అని అనుకున్నప్పటికీ అయితే ఏముందంటే ఈ కంపెనీకి ఫ్లిప్కార్ట్ సపోర్ట్గా ఉందన్నమాట అండి. అంటే ఫ్లిప్కార్ట్ పర్యవేక్షణలో వీళ్ళు టీవీలు అమ్ముతారనమాట. అంటే ఈ టీవీలకి ఏమైనా సమాధానం చెప్పాలంటే ఫ్లిప్కార్ట్ వాళ్ళు చెప్తారు. అంటే ఈ మార్క్ బై ఫ్లిప్కార్ట్ టీవీకి బ్యాక్ బోన్ ఏంటంటే ఫ్లిప్కార్ట్ వాళ్ళు నిలబడతారనమాట. అంటే ఫ్లిప్కార్ట్ పర్యవేక్షణలోనే టీవీలు వస్తాయన్నమాట. అయ్యమ్మ అయితే ఫ్లిప్కార్టే నిలబడిందంటే అంత తిరిగేం లేదు, ఇంకా మంచి మంచి TV కదా. ఇప్పుడు ఒక ఫ్లిప్కార్ట్ మంచి కంపెనీ, అది ఏంటంటే పెద్ద మంచి యాప్, అది ఆ యాపే నిలబడిందంటే మంచి మంచి టీవీలే కదా అని చెప్పి ఆలోచించితే ఇప్పుడు ఏం చేశానంటే నేను 43 ఇంచెస్ సెలెక్ట్ చేసుకున్నానండి. అంటే 55 ఇంచెస్ రేట్ ఎక్కువ అని చెప్పేసి 43 ఇంచెస్ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుంటే ఎంత బాబు అన్నప్పటికీ ఇది 20,000 పడుతుంది అనమాట అండి. అదేంటంటే అప్పుడు బిగ్ బిలియన్ డేలో కొన్నాను అనమాట. అంటే మన ఫ్లిప్కార్ట్లో అప్పుడప్పుడు ఆఫర్లు వస్తుంటాయి కదా, సంవత్సరంగా జరుగుతుంది. నవంబర్లో, ఇప్పుడు సెప్టెంబర్లో నవంబర్లో బిగ్ బిలియన్ డే వస్తుంది. ఆ బిగ్ బిలియన్ డేలో నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట అండి. అయితే ఏంటంటే కార్డు మీద ఇంకా 2 ఏళ్ళు తగ్గుతుంది అన్నారు. కార్డు అంటే ఏంటంటే క్రెడిట్ కార్డు మీద ఇంకా 2 ఏళ్ళు తగ్గుతాయి అన్నారు. సరేలే, క్రెడిట్ కార్డు మీద ఇంకా 2 ఏళ్ళు తగ్గుతాయి అంటున్నారు కదా, సరే ఒకసారి మనం ట్రై చేద్దాం అని చెప్పి మా చాలామంది ఫ్రెండ్ని అడిగితే మా ఫ్రెండ్ దగ్గర ఒకటి దగ్గర క్రెడిట్ కార్డు ఉంది యాక్సెస్. అడిగితే ఎవరో బాగా ఇలా TV కొనుక్కుందాం అనుకుంటున్నాను, నువ్వు కొత్త నీ కార్డు ద్వారా కొంటావంటే ఓకే అన్నాడు. సరే అని చెప్పేసి అప్పుడు ఆఫర్ చూస్తే ఎంత పడింది మనకి TV? 20,000 పడిందండి. ఈ కార్డు ఆఫర్ అయితే ఎంత పడింది? 18,000 పడింది. ఓహో, 18,000కి బాగానే ఉంది, పర్లేదని చెప్పేసి. ఏంటి TV special అంటే ఇది స్మార్ట్ TV అనమాట అండి. ఇది LED full HD అనమాట. LED full HD, మంచి క్వాలిటీ, 4K అనమాట. మెయిన్ అది స్పెషల్ 4K అనమాట. సౌండ్ సిస్టమ్ కూడా Dolby sound system. Dolby sound system అంటే మామూలుగా ఉండదు, కొంతమంది తెలీదు. డాల్బీ అంటే మామూలుగా ఉండదు, దడదలు ఆడిపోతాయి, గులాబ్ జాములు గలగలు ఆడిపోతున్నాడు సౌండ్, అంత బాగుంటుంది సౌండ్. క్వాలిటీ కూడా ఈ రేంజ్లో ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది ఇది. అప్పుడు ఇంక ఇది బాగుంది కదా అని చెప్పేసి మంచి ఫీచర్స్ బాగున్నాయి. 1 year warranty. ఇంకేంటి మనకు గొడవ ఏముంది, మనకి 18,000కి వస్తుంది, 1 year warranty, కార్డుతో 18,000కి వస్తుంది. అయితే ఏంటంటే నా పాత టీవీ ఉంది కదా, ఎక్స్చేంజ్ కుదురుతుందా అని ట్రై చేసి ఎక్స్చేంజ్ పెట్టాను. ఎక్స్చేంజ్ ఏమో ఒక 1000 రూపాయలు వచ్చింది మన పాత టీవీకి. అంటే అప్పుడు లాస్ట్ మనకి ఎంత పడింది? 17,000 పడింది. 17,000కి బాగుంది కదా, 17,000కి బాగానే వచ్చింది TV అని చెప్పేసి నేను ఏం చేశానంటే బుక్ చేసుకున్నాను. TV వచ్చేసింది, వాళ్ళే వచ్చారు, వాళ్ళే ఫిట్ చేసేసారు, ఫిట్ చేసి రన్నింగ్ పెట్టేశారు. చాలా అప్పుడు చూసాను అనమాట, ఎంత బాగుందా అని చెప్పి. దీనికి ఏం చేశానంటే నేను సెటప్ బాక్స్ ఎంచుకున్నాను అనమాట అండి. అంతే ఏంటంటే మా ఏరియాలోని వైఫై వేసుకున్నాను అనమాట. వైఫై ఎక్కువ యూట్యూబ్ చూస్తుంటాను నేను ఎక్కువగా యూట్యూబ్ వాడుతుంటాను, స్మార్ట్ TV కాబట్టి. అయితే ఏంటంటే దీనికి ఒక స్మార్ట్ రిమోట్ ఇచ్చాడు. దానివల్ల ఏముందంటే మనం ఈటీవీ అంటే సరిపోద్ది, అంటే ఈటీవీ నొక్కలు నెతుక్కొక్కలు ఛానల్ మనం మా టీవీ అంటే చాలు. ఒకవేళ యూట్యూబ్లోకి వెళ్ళి ఆ చిరంజీవి విట్ సాంగ్స్ అంటే చిరంజీవి విట్ సాంగ్స్ వచ్చేస్తాయి, పవన్ కళ్యాణ్ ఫైట్లు అంటే పవన్ కళ్యాణ్ ఫైట్లు వచ్చేస్తాయి. అంటే మనం నెత్తుక్కోవక్కల అవసరం లేదు, స్మార్ట్ రిమోట్ కాబట్టి మనం అక్కడ ఆల్రెడీ దాని మీద సింబల్ ఇస్తాడు, చిన్న సింబల్ స్మార్ట్ రిమోట్ అని స్పీకర్ సింబల్ ఇస్తాడు. ఆ స్పీకర్ నెంబర్ మనం పట్టుకొని అంటే చాలు మనకు వచ్చేస్తాయి అనమాట అండి. చాలా బాగుంటుంది ఇది, మంచి క్వాలిటీ అనమాట. ఇది ఎంత పని ఎందుకు చెప్తున్నానంటే నేను వాడుతున్నాను, మన ఫాలోవర్స్ మన సబ్స్క్రైబర్స్ వాడితే బాగుంటుంది కదా. ఎందుకంటే చాలామంది తక్కువలో కొనుక్కుందాం TV అని చూస్తారు. ఎందుకంటే భారీ ఇప్పుడు కొత్త కంపెనీ కాదని కంగారు పడక్కర్లేదు, దీనికి వెనకాల నిలబడింది మామూలుడు కాదు, ఒక ఫ్లిప్కార్ట్ అనమాట. ఫ్లిప్కార్ట్ నిలబడితే మామూలు విషయం కాదు. పైగా నేను TV కొని 3 సంవత్సరాలు అవుతుంది, ఎటువంటి కంప్లైంట్ లేదు, ఎటువంటి లాక్స్ లేవు, ఏమీ లేవు. అంటే చాలా బాగా పనిచేస్తుంది క్వాలిటీ. నేను ఈ TV కొన్న తర్వాత థియేటర్ కొనడం మానేశాను. ఎందుకంటే థియేటర్లోని పెద్ద సైజు ఉండొచ్చు, ఓకే బాసు నువ్వు TV theatre అంటే పెద్ద సైజు మామూలుగా అంటే ఆ సినిమా లేదు. ఎందుకంటే పెద్ద సైజే కానీ క్వాలిటీలు ఏముంటలేదు ఇప్పుడు ఈ మధ్య థియేటర్లో. ఎందుకంటే ఈ టీవీలు 4K quality అనమాట. ఎందుకంటే హీరో హీరోయిన్లు ముఖం మీద ఉన్న మచ్చలు కూడా చూపించేది TV, అంత క్వాలిటీ అనమాట. థియేటర్లో అంత మచ్చలు గిచ్చలు ఏం కనపడవు కదా, ఇది క్వాలిటీ మామూలుగా ఉండదు. పైగా గేమింగ్ ఆడుకోవడానికి కూడా బాగుంటుంది దేనికైనా సరే. ఒకవేళ ఆడవాళ్ళు సీరియల్ చూసారనుకో ఇంకా వాళ్ళ సీరియల్ మొత్తానికి వదలరు, అంత బాగుంటుంది అనమాట క్వాలిటీ. కాబట్టి అండి ఈ వీడియో చాలామంది పాపం కొత్తగా టీవీలు కొనుక్కుందాం, తక్కువలో కొనుక్కుందాం, ఇలా ఉంటుంది. మీరు ఎటువంటి డౌట్ పడక్కర్లేదు. ఇంకా నేను చెప్తున్నాను కదా, బోన్సీను ఈ TV కోసం చెప్తున్నాడంటే తిరిగి ఉండదు. నేను బాగుంటేనే నేను ఈ TV కోసం చెప్తాను, బాగోలేదనుకో బాగోలేదని చెప్పేస్తాను. ఎందుకు ఇప్పుడు మనకేంటి దీని పెద్ద డబ్బులు ఏమి వచ్చేవి కదా, ఇది ప్రమోషన్ కూడా కాదు కదా మనం చేసేది. ఆ కంపెనీకి నేను ప్రమోషన్ చేస్తాను, ఆ కంపెనీ కూడా నాకు పెద్దగా టచ్ లేదు. అయితే ఏముందంటే అది ఒక యూట్యూబర్ చెప్పాడని నేను కొన్నాను. నేను సూపర్ TV చెప్పాడు అన్న, సూపర్ అనమాట. ఎందుకంటే అన్న నేను ఫాలో అవుతున్నాను, నా ఫాలోవర్స్ లిస్ట్లో ఉంటాడు చూడండి కావాలితే. చాలా బాగా చెప్తాడు తన టీవీల కోసం. అతను టెక్ న్యూస్ అనమాట అయింది. ఇది ఎంతేనమాట ఈ వీడియో. కొత్తగా TV కొనుక్కుందాం అనుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంత మేము కూడా డెవలప్ అవుతాం.